అందరికీ నమస్తే, నేను మీ Gopi. Welcome back to ManamTv. ఈ వీడియోలో నన్ను హైలైట్ చేయడం కన్నా నా వెనకమాల కొంతమంది ఉన్నారు, వాళ్ళని హైలైట్ చేయడం బెటర్. ఎందుకంటే గత కొన్ని సంవత్సరాల నుంచి వీళ్ళు ఇక్కడే మెట్రో కింద స్థావరం ఉంటున్నారు. కనీసం తిండి తినడానికి కూడా నానా అవస్థలు పడుతున్నారు. వచ్చే పోయే వాళ్ళని భిక్షాటన చేసుకుంటూ వాళ్ళ కుటుంబాన్ని ఇక్కడ జీవనం పోషిస్తున్నారు.
తాగొచ్చి నీ పిల్లాన్ని ఉంచుకుంటా, అది చేస్తా ఇది చేస్తా అని దొంగ దెబ్బ తీయడము, నేను ఒక్కని మొగని, నేను పోరాడడంలా పోలీసుల కోసం పోలీసులకు సపోర్ట్ వండకు డైల్ చేసే కూడా వాళ్ళు వచ్చే కూడా మళ్ళీ వీళ్ళ కోసం ఎత్తుకోరము.
బైక్ గుద్దేసి పోయిందని కంప్లైంట్ గుడికి రాసి పెట్టినాం. పోయి పోలీసు వాళ్ళకి అడిగితే మొత్తం ఏమంటారు, ఆ కంప్లైంట్ రాయండి అమ్మా అని అంటారు. కంప్లైంట్ రాసినాం, కంప్లైంట్ పెట్టినాం, అయినా ఏం చేసిండ్రు? ఏం చేయలేరు. పేదలు ఇట్లా రోడ్డు మీద వండుకున్నప్పుడు వాళ్ళు నచ్చి అడగొద్దు, మీరు ఈడ ఎందుకుంటుండ్రు, ఏం చేస్తుండ్రు అని అవన్నీ అడగొద్దు. అడగకుండా మూసుకొని ఎంపీ ఎక్కి ఎమ్మెల్యే పేదల కాడికి మాత్రం రాకుండా న్యాయంగా న్యాయంగా నడమనాలి. గవర్నమెంట్ ఉన్న దానికన్నా లే ఆడలకు సపోర్ట్ గానే కదా ఉండాలి. మళ్ళా అలాంటప్పుడు ఎంపీ అంటే
వీళ్ళు తెలంగాణలో ఒక మారుమూల పల్లెటూరు నుంచి ఏమీ గతి లేక హైదరాబాద్ వస్తే బతుకు తెరువు కోసం హైదరాబాద్ వస్తే ఏమన్నా బతుకుతామని వీళ్ళు హైదరాబాద్ వస్తే వీళ్ళ పరిస్థితి ఇట్లా రోడ్డు పాలైపోయింది. వీళ్ళందరికీ ఇల్లు లేవు, కనీసం తినడానికి తిండి లేదు. ఒక పూట తినాలన్నా సరే ఎవరో ఒకరు మనలాంటి వాళ్ళు వచ్చి వీళ్ళకి సహాయం చేసి నైట్ పూట ఏమన్నా ఫుడ్ ఇస్తే వాళ్ళు తినేసి పడుకొని ఇక్కడే ఫుట్పాత్ మీద ఉంటా ఉంటారు. సో వాళ్ళు వాళ్ళ పరిస్థితి ఏంది, అసలు ఎందుకు హైదరాబాద్ వచ్చారు, వాళ్ళకి ఏం న్యాయం కావాలి? వాళ్ళ ఇల్లే మెట్రో స్టేషన్, మళ్ళా అందరికి ఇల్లు లేవు వాళ్ళకి, వాళ్ళ ఇల్లే మెట్రో స్టేషన్, వాళ్ళ జీవనోపాధి గడిపేదే ఈ మెట్రో స్టేషన్ కింద ఫుట్పాత్ మీద. వాళ్ళు నైట్ నిద్రపోయేది కూడా ఫుట్పాత్ మీదే, వాళ్ళు కాపురం సాగించేది కూడా ఈ ఫుట్పాత్ మీదే. వాళ్ళ కష్టాలేంటి, వాళ్ళ నష్టాలేంటి అని మనం అడిగి తెలుసుకుందాము. వాళ్ళ నష్టాలు కష్టాలు అన్ని కూడా ప్రభుత్వానికి తెలియజేద్దాం. అదేవిధంగా చాలా మంది డోనర్స్ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళందరూ కూడా ఈ వీడియో ఖచ్చితంగా చూడాలి. వాళ్ళ బాధలు మొత్తం మీరు వినాలి. ఎందుకంటే ఇలాంటి వాళ్ళు చాలా మంది ఫుట్పాత్ మీద ఉంటా ఉంటారు, కానీ అందరూ వేరు, వీళ్ళు వేరు. సో ఒకసారి వాళ్ళ బతుకు తెరువు, అదేవిధంగా వాళ్ళు ఎందుకు ఇక్కడ వచ్చారనే పూర్తి వివరాలు వాళ్ళని తెలుసుకుందాం రండి.
ఏం పేరు నీ పేరు?
నా పేరు పరశురామ్ అన్న.
ఎక్కడి నుంచి వచ్చారు?
మేము తాండూరు, మాది పల్లెటూరు తాండూరు నుంచి హైదరాబాద్కి వచ్చినాం బతకడానికి.
బతకడానికి హైదరాబాద్ వచ్చారు. ఎలా బతుకుతున్నారు?
అరక తిని బతుకుతున్నాం.
మీకు జీవనోపాధి ఎట్లా మరి?
మాకు ఏ గవర్నమెంట్ నుంచి ఏ ప్రభుత్వం నుంచి మాకు ఏమి ఇయ్యలేరన్న. ప్రతి ఒక్కళ్ళ కాంచి మాకు మమ్మల్ని పెంచిన మా కన్న తల్లిదండ్రులు మాకు పట్టాలు ఇయ్యలేరు, ఏమి ఇల్లులు ఇయ్యలేరు, ఒక 50 గజానం భూమి బి ఇయ్యలేరు.
అంటే మీ పేరెంట్స్ అంటే మీ తల్లిదండ్రులు ఎక్కడ ఉండేది?
మా తల్లిదండ్రులకి వాళ్ళ అమ్మగారి ఊరు తాండూరే, మా తండ్రిది సిటీది. మా అమ్మ మా అయ్య లవ్ మ్యారేజ్ లా పెళ్లి చేసుకొని మమ్మల్ని బతుకున్నంత ఫుట్ పాత్ మీదనే కన్నారు, ఫుట్ పాత్ మీదనే పెంచిండ్రు. వాళ్ళు బతుకున్నంత రోజులు మేము ఏజ్ పెరిగే వరకు వాళ్ళు పోరాడిండ్రు. తర్వాత వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఉన్నప్పుడు రేషన్ కార్డు ఇచ్చినప్పుడు ఆయన మంచి పని చేసి ఆయన చచ్చిపోయిండు. తర్వాత రేషన్ కార్డు తుఫాను ఇల్లులు వాన కురవంగానే గుడిసెలు వాయి అన్ని వాయి, ఒక్క ప్రూఫ్ లేకుండే. ఈ మధ్యలో సీఎం వచ్చిండే, ఎవరు మన కేసీఆర్ వచ్చిండే. ఆయన వచ్చినాక కొన్ని మంచి పనులు జరిగినాయి. ఆయన వచ్చినాక మాకు ఏది ఒక్క ప్రూఫ్ లేకపోయినా కానీ ఆధార్ కార్డు, మాకు పాన్ కార్డులు ఇక్కడ ఉండడానికి కొన్ని చోట్లకు పేదలకు ఇల్లులు కట్టించిన మంచి పని చేసిండు. తర్వాత మన డిప్యూటీ సీఎం Pawan kalyan ఆయన ఇంకా పుణ్యం చేస్తుండు, అందరికీ మంచి పనులు చేస్తుండు. ఈ రేవంత్ రెడ్డి వచ్చినాక అందరిని సర్వనాశనమే అవుతుంది. మాకు వాళ్ళు లేకతోలు ఉండరు ఇక్కడ పేదోళ్ళకు. అంతెందుకన్నా మాకు డబుల్ బెడ్రూమ్ ఏ ఇల్లులు ఇయ్యలేరు, రేవంత్ రెడ్డి మాత్రం ఏ ఇల్లు ఇయ్యలేరు.
మీకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఏమైనా వచ్చాయా?
ఇప్పుడు మన కాంగ్రెస్ అమ్మది పెట్టి ఇల్లులు కొత్తగా పెయింటింగ్ వేసి ఇల్లులు పెడుతున్నాని సోషల్ మీడియాలో ఎంతో మంది చూపించిండు. మాకు ఏ ఇల్లులు ఇయ్యలేరు. మాకు పేపర్లు ఇచ్చిండ్రు, అవి బి చూపిస్తా. మాకు కాలి పేరుకు మాత్రమే చెప్పిండ్రు, మాకు ఇచ్చిన ప్రూఫ్ ఏమి లేవు. ఇగో మనకు ఇచ్చిండు ఇగోనా, ఇవి రేవంత్ రెడ్డే కదా, రేవంత్ రెడ్డి ముఖం బి ఉంది కదా, మాకు ఇల్లులు ఇస్తానన్నారు. ఒక్క ప్రూఫ్ బి రాలేదు, ఒక్క ఇల్లు రాలేదు. డబుల్ బెడ్రూమ్ ఏందన్న ఫుట్ పాత్ మీద ఇదే డబుల్ బెడ్రూమా? ఇన్ని కాలం కాగితాలు ఉన్నా మా దగ్గర ఆధార్ కార్డు బి ఉన్నా కానీ కరెంటు బిల్లు ఉన్నా కానీ వేరే ప్రూఫ్ మీదకి తీసుకున్నా కానీ మాకు ఇచ్చేటోళ్ళు బి లేరు. మాకు ఇష్టం, మేము ఫుట్ పాత్ మీద ఎన్నుకుంటాం, మా పిల్లలు వేసుకొని. ఇప్పుడు మళ్ళీ మా ఆవిడ కడుపుతో బి ఉంది. ఇప్పుడు ఆ ఇల్లులు ఉంటే మేము ఎందుకు రోడ్ల మీద ఉంటాం చెప్పు? ఇప్పుడు వచ్చే ఎలక్షన్లలో మేము ఇంత మంచి పనులు చేసినానికి మన రేవంత్ రెడ్డి కానీ వచ్చే ఎలక్షన్లో ఆయనకు మేము ఓట్లు వేస్తాం. మంచి పనులు చేయకుండా అన్ని ఏదో పనులు చేసుకుంటూ ఉంటే ఎవరన్నా ఓట్లు వేస్తారు. ఉన్నోళ్ళు ఓట్లు వేసి లక్ష లక్షలు పెడుతుండ్రు. వెళ్ళేలో వాళ్ళు అరుకొని వచ్చిన చిల్లర గుమ్మరి అలా బొందకారికి అట్లే వేయలేం కదా. ఏమనంటే ఇప్పుడు సీఎం వరకే పోలీసులకు చెప్పినా ఎవరు చెప్పినా మమ్మల్ని కొట్టతోలే వస్తారు.
అంటే బాబుకి ఇది యాక్సిడెంట్ అయింది అన్నారు కదా, ఏమైంది వాళ్ళకి?
రోడ్ యాక్సిడెంట్ ఈరోజు మధ్యలో ఇలా మన పోసమ్మ గురి కాడ గిరా సోనాబాయి టెంపుల్ కాడ యాక్సిడెంట్ అయింది. పిఎస్ కాడికి పోయినాం. ఆడ మేము కంప్లైంట్ తినపకు జరుగు ఆడ పోయి ఆడ కంప్లైంట్ ఇచ్చినాం. ఆడ వెంటనే వాళ్ళు యాక్సిడెంట్ తీసుకోలే. ఆడ సీసీ కెమెరాలు మీ చెక్ చేయండి సార్, మాకు ఇంత న్యాయం జరగాలంటే మీకు న్యాయం జరుగుతున్నారు. ఇంతవరకు ఒక్క మాట లేదు. మా కోసం తిరిగిన పోలీసులు బి లేరు.
అంటే మిమ్మల్ని పోలీసులు పట్టించుకోలేదు ఆ రోజు?
రాసుకున్నారు, కంప్లైంట్ ఇచ్చినాం, అన్ని ఇచ్చినాం. తిరిగింది వాడిని పట్టుకొని వచ్చి మాకు న్యాయం జరిగింది అయితే ఏ పోలీస్ స్టేషన్ లో లేదు. ఇంకా ఉల్టా నేను ఎన్నో పిఎస్ లో పోయినా, ఎన్నో న్యాయం కోసం అడిగినా, అందరూ అవతలలో సపోర్ట్లు చేయడం తప్ప లేనోనికి సపోర్ట్ చేస్తే ఏ ఒక్కరు ఇవ్వలేరు.
అంటే ఇప్పుడు మీ భార్యతో నువ్వు ఉన్నావు కదా, ఒక్క నిమిషం, మీ భార్యతో నువ్వు ఉన్నావు కదా, నైట్ పూట ఏమన్నా ఇబ్బంది అయితే ఉంటుందా?
అవుతుందన్నా, ఏ మొగనికైనా ఏ భార్యకైనా పిల్లలకైనా ఇబ్బంది. ఎవరు వస్తారో ఎవరు రారు. ఈ టైంలో పోలీసులు ఒక టైంలో మినిమం ఫస్ట్ మన 2060లో 2080లో మంచి పనులు జరిగినాయి. అప్పుడు ఏ ఇలా గబ్బు పనులు ఇలాంటి ఏవి దొంగతనాలు కానీ ఇలాంటి అడ్డమైన వాళ్ళ కోసం కానీ ఇట్లా లేకుండే. కానీ ఈ మధ్యలో చాలా మంది అయిపోతుండ్రు. అది ఎందుకు అవుతుండ్రు? లేని వాళ్ళకి మాత్రమే అవుతుంది, ఉన్న వాళ్ళకి కాక ఎవరు దేకరు.
నీ పేరు ఏం పేరు?
నా పేరు పరశురామ్ అన్న.
పరశురామ్. నైట్ పూట మీ ఫ్యామిలీ ఏం బట్టి రోడ్డు మీద పడుకుంటా ఉంటారు, ఎవరైనా మిమ్మల్ని కొట్టడం కానీ కాలేయటం కానీ అలా చేస్తూ ఉంటారు?
జరిగినాయి అన్న, 2-3 సార్లు అట్లనే జరిగినాయి. ఇదే మైత్రాన్నంలో ఇక్కడ బి జరిగింది, ఈ మెట్రో కింద బి జరిగింది. తాగొచ్చి నీ పిల్లాన్ని ఉంచుకుంటా అది చేస్తా ఇది చేస్తా అని దొంగ దెబ్బ తీయరము. నేను ఒక్కని మొగని, నేను పోరాడరంలా పోలీసుల కోసం పోలీసులకు సపోర్ట్ వండకు డైల్ చేసే కూడా వాళ్ళు వచ్చేళ్ళు కూడా మళ్ళీ వీళ్ళ కోసం ఎత్తుకోరము. అదేంటి అన్న, ఫోన్ చేస్తాము మేము పోలీసులు ఉన్నారు జనాల కోసం అంటే ఏ జనాల కోసం ఉంది? ఎమ్మెల్యే కోసం, మెంట్రీ మన ఎంపీల కోసం, సీఏల కోసం పనిచేసేటోళ్ళు ఉన్నారు. కూతురు ఊరుతున్నా, కొడుకు ఊరుతున్నా, ఏమైనా అవుతుందా, ఎలక్షన్ల ఓట్లు లక్ష లక్షలు ఏదో పోతున్నాయి ఏరునా అలసందు దేకోలు తప్ప ఫుట్ మార్ట్ మీద అనుకున్న తోలకు ఏ రోజన్నా ఒక్క మమ్మల్ని తోలుకపోయి మేము గవర్నమెంట్ తో మాట్లాడిస్తాం, మీకు న్యాయం జరుగుతుంది, మీకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు లేపిస్తాం అని పోలీసు వాళ్ళు పోరాడిన రోజులు మా గురించి ఇలా ఫుట్ పాత్ మీద ఉన్న వాళ్ళకు ఏ ఒక్క రోజు చేసింది లేదు. ఈ ప్రభుత్వం ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ సీఎం ప్రకారంగా అయినా పోలీసు వాళ్ళు అయినా కానీ చేసింది ఏదా లేదన్న.
ఓకే, మీ పేరెంట్స్ అంటే లైక్ మీ అమ్మగారు కానీ మీ నాన్నగారు కానీ మీతో పాటు ఎన్ని సంవత్సరాల కాలం ఇక్కడే ఈ ఫుట్పాత్ మీద బతుకున్నారు మీతో పాటు?
మా అమ్మ నాన్న పెళ్లి చేసుకున్నప్పుడు కొత్త సంవత్సరం మా మహాత్మా గాంధీజీ ఉన్నప్పుడు రోజు మా అమ్మ నాన్న పెళ్లి చేసుకుండే. పెళ్లి చేసుకున్నాక తర్వాత మేము అప్పుడు నలుగురం పిల్లలం, నేను మా పెద్దక్క మా పెద్దన్న వాళ్ళు ఉండే. తర్వాత మన వైఎస్ రాజశేఖర రెడ్డి మంచి పనులు చేసినాక కిలో 2 రూపాయలు బియ్యం ఇచ్చినప్పుడు ఫుట్పాత్ మీదనే ఉండే అన్న.
అప్పటి నుంచి మీ కుటుంబం మొత్తం ఇట్లా ఫుట్పాత్ మీద ఉంది.
ఇల్లు లేవు, ఏమీ లేవు, ఆస్తి కాదు, ఒక్క పేపర్ ముక్క బి లేదు. అప్పుడు రేషన్ కార్డులు వచ్చినప్పుడు రేషన్ కార్డులు అన్ని పోయినాయి. మేము ఫుట్పాత్ మీద ఉన్నప్పుడు మా అమ్మకి ఇంతవరకు మాకు సొంత ఇల్లు రాలేవు, సొంత ఇంట్లలో మేము లేము.
ఇప్పుడు మరి ప్రజలను కానీ లేకపోతే గవర్నమెంట్ కానీ ఇప్పుడు నువ్వేమని కోరుతా అంటున్నావు?
మాకు ప్రభుత్వం నుంచి ఒక మంచి ఇల్లులు మాకు ఈ పట్టాలు జరిగితే మేము రుణపడతాం. మమ్మల్ని ఇది ఫుట్పాత్ మీద ఎంతో మంది చాలా ఘోరంగా చూస్తుండ్రు. ఆడుకోవడానికి పిల్లలకు ఒక చోటు బి లేదు. మాకు ఇబ్బందిగా అయిపోయింది. ఈ ఎన్ని రోజులన్నీ ఇంకా ఫుట్పాత్ మీద ఎంతో మంది ఫుట్పాత్ మీద చచ్చిపోతుండ్రు అన్న. అలాంటి ఒక ఇల్లు అంటే లేదు, ఒక పేరు అంటే లేదు, ఇంత చిన్న జాగా, ఇంత గజానం బి లేదు మాకు. ఈ గవర్నమెంట్ ఇప్పుడు ఎన్నెంత మంచి పనులు చేస్తుండ్రు, ఆ మంచి పనులకు పేదలకు ఆదుకుంటే మళ్ళీ ఇలాంటి దానికి మేము ఆయనకు రుణపడి ఉంటాం. ఇలాంటి మాకు ఆ ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోవాలి. జనాలు చులకంగా చూసేతోళ్ళు వాళ్ళు చులకంగా చూడకుండా ఒక మనుషులకు ఒక పబ్లిక్ మన జనాలు ఆదుకున్నా అని వాళ్ళకు మేము ఎంతో రుణపడతాం అని నేను ప్రభుత్వం నుంచి ఇది ఒకటే కోరుకుంటా. మాకు ఇల్లు లేవు, ఏమీ లేవు. ఈ ప్రభుత్వం ఈసారి వచ్చేలా ఈ దేంట్లో మాకు ఇల్లులు పట్టాలు మమ్మల్ని ఇస్తే మేము ఆ ఇండ్లలో మేము సుఖ సంతోషంతో ఉంటాం. ఇప్పటి నుంచి మమ్మల్ని జనాలు ఎట్లా సులకంగా చూసిండ్రు, ఈసారి నుంచి అట్లా చూడకుండా మమ్మల్ని ఒక మంచి తరగతిలాగా చూస్తే వాళ్ళకు మాకు పబ్లిక్ మమ్మల్ని సాయం చేస్తే ప్రభుత్వం వారికి పోతే మమ్మల్ని పేదవాళ్ళని ఆదుకున్నట్టు ఉంటే వాళ్ళకు ఒక వందనాలు చెప్పుకుంటా నేను.
మీరు ఏం చెప్తారా?
నేను చెప్పదలుచుకున్నది ఒకటే, గవర్నమెంట్ ఉన్నది పేదలకు కాదు, డబ్బున్న వాళ్ళకే. ఎందుకంటే వాళ్ళు పైసా తినేటోళ్ళు, వాళ్ళు పైసా గురించి తినేటోళ్ళు.
నీకేం కావాలి గవర్నమెంట్ నుంచి?
గవర్నమెంట్ నుంచి మాకు ఏది అవసరం లేదు.
గవర్నమెంట్ నుంచి ప్రజల నుంచి మీకేం కావాలి?
కానీ న్యాయం చేయండి అంటే అన్యాయం చేశారు. మా సొంత ఉన్నోళ్ళు పైసలకే దొంగతనం చేయాలని నా మొగునికి కట్టుబడుతుండ్రు. అలాంటిది మనమే ఉంటేనే ఆ పిల్లని గుడక కంప్లైంట్ రాసి పెడితే గుడక పోలీసులు అసలు పట్టించుకునేదే లేదు. ఎందుకన్నా చేసేది? గవర్నమెంట్ అంటే ఏ దానికి పేదలకు ఇయ్యనికైనా లేకుంటే ఉన్న వాళ్ళకి ఇయ్యనికైనా ఏ దాని గురించి పేదలకు చూసుకుంటారు. ఎవరైనా పేదలకు చూడాలి కానీ అడక తింటుండ్రు కదా, వీళ్ళని చులకన చూద్దామంటే వాళ్ళు ఏం చేస్తారు, అడక తినేటోళ్ళు నోట్లో పెట్టేసి పోతారు అన్నమాట. అంతెందుకు నా కొడుకు మొన్న దెబ్బలు తాకిన చూపిస్తా, మీరేం చేస్తారో చేయండి.
ఏమైందమ్మా?
బైక్ గుద్దేసి పోయిందని కంప్లైంట్ గుడికి రాసి పెట్టినాం.
మొత్తం బైక్
బైక్ గుద్దింది, ఇంకా వాళ్ళకి హాస్పిటల్ చూపించమంటే చూపించలేరు. మొత్తం గవర్నమెంట్ పోలీసు వాళ్ళకి అడిగితే మొత్తం ఏమంటారు, ఆ కంప్లైంట్ రాయండి అమ్మా అని అంటారు. కంప్లైంట్ రాసినాం, కంప్లైంట్ పెట్టినాం, అయినా ఏం చేసిండ్రు, ఏం చేయలేరు. వాళ్ళని పట్టుకోలేదు, ఏం చేయలేదు. అసలు గవర్నమెంట్ ఎందుకుంది? పీకనికుందా వాళ్ళ ఏమన్నా?
ఎమ్మెల్యేలకు ఎంపీలకు పీకలుకున్నప్పుడు పేదలు రోడ్డు మీద వండుకున్నప్పుడు వాళ్ళని వచ్చి అడగొద్దు, మీరు ఏడ ఎందుకుంటుండ్రు ఏం చేస్తుండ్రు అని అవన్నీ అడగొద్దు. అడగకుండా మూసుకొని ఎంపీకి ఎమ్మెల్యే
అంటే అమ్మా,
పేదల కాడికి మాత్రం రాకుండా న్యాయంగా నడమనాలి.
మీరు ఇట్లా రోడ్డు మీద బతుకుతూ ఉంటారు కదా, చాలా మంది మగవాళ్ళు నైట్ కూడా వస్తూ ఉంటారు. నిన్న ఇప్పుడు ఏమైనా
ఇబ్బంది పెడతా ఉంటారు అన్న, ఇబ్బంది మేము ఇబ్బంది పడేటోళ్ళము, బాధలకు వెళ్ళి లేచి వచ్చేటోళ్ళము. ఇప్పుడు మేము సావు దాకన్నా పోయగలుగుతాము. ఇప్పుడు ఒక సపోర్ట్ నా మొగుడు లేని టైంలో వచ్చి మగవాళ్ళు వచ్చి ఇటే తాపట్ నా కొడుకులు వచ్చి గెలికినా నేను తిరిగి కొడుతున్నామో, అవతలలో ఇంకా దెబ్బ తీసినా గుడక ముందుకు మనం తీస్తాం, ఇంకా వాళ్ళు తీస్తారు. మన గవర్నమెంట్ ఉన్న దానికన్నా లే ఆడలకు సపోర్ట్ గానే కదా ఉండాలి. మళ్ళా అలాంటప్పుడు ఎంపీ అని అంటే కాదన్నా, నేను మాట్లాడుతున్నా.
పోలీసులు ఎంతమంది ఇది
పోలీసు వాళ్ళు వచ్చి మీరు ఎందుకు అనుకుంటున్నారు అంటే మాకేం ఇవ్వలేరు, అన్ని ప్రూఫ్లు ఉన్నాయి, ఏమి ఇవ్వలేరు. ఏమి ఇచ్చిండ్రు? డబల్ బెడ్రూమ్ ఇచ్చిండ్రా? పోనీ చిన్న గుడిసె వేసి ఇచ్చిండ్రు ఏమన్నా? లేదు కదా. ఎందుకు వచ్చి అడుగుతారు? గవర్నమెంట్ ఉన్న దానికి అడుకునేటోళ్ళకు న్యాయం చేయనికే, అటు న్యాయం చేయనికే రా.
ఇప్పుడు మీరిద్దరు లవ్ మ్యారేజ్ మీ ఇద్దరిది?
మాది అరేంజ్ మ్యారేజ్ అన్న, లవ్ మ్యారేజ్ లేదు. అయితే మాకు ఇంత ముందు బి పోలీసులు బి ఇట్లానే అన్నారు, మీరు ఎందుకుంటుండే పనుకోవడానికి ఇంత చోటు బి వెళ్ళలేరన్న మాకు పోలీసులు అయినా మమ్మల్ని ఎక్కడ పోయినా ఎలగొట్టడంలోనే ఉంది. మీరు ఈ రెండు అనుకుంటున్నారు, మీరు ఏ ఊరికి వెళ్ళి వచ్చిండ్రు ఆ ఊరికి వెళ్ళిపోయింది అంటే బతుకు తీరు కోసం ఎక్కడి నుంచో వచ్చి బతుకుతున్నాం. పనుకోవడానికి 3 అడుగులు జాగా అడిగినా కానీ వాళ్ళు ఇలా అనుకోవద్దు, ఈ నుంచి వెళ్ళిపోవాలి మీరు అదే అని వెళ్ళగొడితే ఏరవై అనుకోవాలి చెప్పు. బాబు ఉన్నారు, భార్య ఉంది, ఏరవ అనుకున్నా ఈ రోజుకి రేపటికి ఏం చేసి పోయేటోళ్ళు ఉన్నారో బి తెలియదు. అలాంటిది బి ఇలా అనుకున్నా కానీ బి నిన్న నైట్ పోలీసు సార్ వచ్చి ఏ నుంచి వచ్చిండ్రు మీరు, ఈ రెండు అనుకున్నా ఏ నుంచి వెళ్ళిపోవాలి అవి అని అన్నారు. సార్ మేము అన్నం తింటున్నాం సార్ బి అన్నాం. ఇలా అనుకోకుండా వెళ్ళిపోవాలి అని చెప్పి వెళ్ళిపోయిండ్రు. ఈ రోజుకి రేపటికి మమ్మల్ని బతకదింది. ఇంకా ఏ రవ అనుకున్నా మమ్మల్ని వెళ్ళగొట్టేటోళ్ళే ఉన్నారు. అలా వెళ్ళగొడుతుంటే మాకు ఇల్లు అంటూ లేదు. ఇల్లు ఉందంటే పంపించినా మేము ఇంటికి వెళ్ళిపోయేటోళ్ళం ఉంటాం, మాకంటే ఏమి లేదు. మేము అందుకని ఒక్కటే అడుగుతున్నాం మన గవర్నమెంట్ నుంచి జనాల కాంచి పబ్లిక్ కాంచి ఏం తెలుసా, పబ్లిక్ మమ్మల్ని రెస్పెక్ట్ అరకత్తిలో బిగ్గర్ కాదా అని నాన్న ఆగునాన్న బిగ్గర్ల మనీ ఎవరిని ఒక తప్పు చెడుగా చూడకూడదు. వాళ్ళకు ఎట్లా మంచి మంచి మరగట్టు అని ఉంటుందో అరకత్తినతలను ఒక మరగడిగా ఒక మంచి తరగతులలో ఉంటే మేము జనాలకు ఎంతో ఉపయోగపడగలుగుతాం. పేదలకు జనాలే న్యాయం చేయాలి. ఈ రోజుకి రేపటికి జనాలే నడిపించేటోళ్ళు. ఎలక్షన్లు వేయాలా, ఎంపీలు కావాలంటే జనాలు పబ్లిక్ వంట చేయాలి. మాకు జనాలు సహాయాలు చేస్తే ప్రభుత్వం యాక్షన్ తీసుకుంటే మాకు పట్టాలు ఇల్లులు దొరుకుతాయి. అలా దొరికితే మేము పేదోళ్ళకైనా ఈ జనాలకైనా మా చేతులు ఎత్తి వందనాలు పెట్టుకుంటాం. ఈ పోలీసుల కాంచి ఇలా పేదోళ్ళకి ఇబ్బంది పెట్టకుండా ఉంటే మేము ఏరున్నా కానీ అరే పేదోళ్ళు, అరే వీళ్ళు గరీబోళ్ళు ఎక్కడి నుంచి వచ్చి బతుకున్నతోళ్ళు అని పోలీసులు బి సాయం చేస్తే మా పరిస్థితిలో ఉండవన్న, ఎక్కడో ఉంటుంటే మేము కోరుకోవాల్సింది గవే కోరుకుంటున్నాం.
సో చూశాం కదా వాళ్ళ ఆవేదన మొత్తం అయితే మా ManamTv ద్వారా నాకైతే చెప్పడం జరిగింది. నాకు ప్రభుత్వం అండగా ఉండాలి. అదేవిధంగా ప్రజలు జనాలు కూడా మమ్మల్ని చులకన భావంతో చూడకుండా వాళ్ళు కూడా మాకు రెస్పెక్ట్ ఎంతో కొంత సహాయం చేస్తే మేము అందరిలాగానే కనీసం ఊరవతలు వెళ్ళి గుడిసేసుకొని బతుకుతాం అన్నట్టుగైతే ఇక్కడైతే ఈ ఫుట్పాత్ మీద బతుకుతాం అయితే కుటుంబ సభ్యులు అయితే మనతో చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఉన్న వాళ్ళకి అన్ని ఇస్తున్నారు, కానీ మాలాంటి లేని వాళ్ళకి అసలు మమ్మల్ని పట్టించుకోవట్లేదు. కనీసం ఫుట్పాత్ మీద పడుకుంటుంటే నైట్ పూట పోలీసులు వచ్చి మమ్మల్ని దారుణంగా కొట్టి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని బెదిరిస్తున్నారు. కనీసం మాకు మీ జీవనోపాధి ఎలా పొందాలని మాకు తెలియట్లేదు. కనీసం ఫుట్పాత్ మీద అయినా సరే మమ్మల్ని పడుకోనివ్వండి అన్నట్టుగా అయితే వీళ్ళైతే చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా ManamTv వ్యూవర్స్ కానీ లేకపోతే మిగతా ప్రజలందరూ కూడా కలిసికట్టుగా ఒకరి ద్వారా ఒకళ్ళు ఈ వీడియోని షేర్ చేసి ప్రభుత్వం చేరే అంటే ప్రభుత్వం వరకు చేరేలాగా ఈ వీడియోని షేర్ చేయండి. అదేవిధంగా వీళ్ళ కుటుంబానికి మనందరం అండగా ఉందాము. అదేవిధంగా మా ఛానల్ తరపు కూడా మేమైతే వాళ్ళకి అండగా ఉంటాము. ఈ రోజు ఫుడ్ మొత్తం అయితే మేము చూసుకుంటున్నాము. అదేవిధంగా ఇక్కడ లోకల్ పిఎస్ తో కూడా మేము మాట్లాడే ప్రయత్నం అయితే చేస్తాము. ఎందుకంటే కనీసం బతుకు తెరువు కోసం ఫుట్పాత్ అయినా సరే వాళ్ళ మీద పడుకోవడానికి నైట్ పూట ఒక 2-3 అంటే ఒక 5 అవర్స్ నైట్ పూట పడుకుంటారు. 12 నుంచి 6 కల్లా మళ్ళీ లేచిపోతారు. ఎందుకంటే సిటీలో 6 కల్లా అన్ని వెహికల్స్ మొదలవుతూనే ఉంటాయి. సో 6 కల్లా వాళ్ళందరూ లేచిపోతారు. కనీసం మమ్మల్ని ఫుట్పాత్ మీద అయినా సరే బతకనివ్వండి అన్నట్టుగైతే వాళ్ళైతే బ్రతిమలాడుతున్నారు. అదేవిధంగా ప్రభుత్వం కూడా యాక్షన్ తీసుకుని వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ ఇల్లు, అదేవిధంగా ప్రజలు కూడా ఏమన్నా దయదలిచి వాళ్ళకి రూపాయి రూపాయి సహాయం చేసి కనీసం వాళ్ళకి ఒక గుడి చేసుకునే విధంగా అయినా సరే అందరూ కలిసికట్టుగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. కెమెరామెన్ నాగరాజుతో గోపి, ManamTv, హైదరాబాద్.